హాయ్, నమస్తే, welcome to Mani Kaburlu. నేను ఈరోజు మీ ముందుకి కొత్త వంటకంతో వచ్చానండి. బాబా ఆశీస్సులతోటి నా వీడియోలన్నీ సక్సెస్ అయ్యాయి. ఇంకా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియోలన్నిటికీ మీ సపోర్ట్ కావాలి నాకు. చేయబోయే కర్రీ కందా బచ్చలి చాలా బాగుంటుంది. కంద తరిగేటప్పుడు శుభ్రం కడిగి చేతికి ఆయిల్ రాసుకోవాలి. రాసుకుని తరుక్కుంటే దురద రాదు. చే అయితే చేతులు దురదలు వస్తాయి. కానీ బచ్చలు కూడా వేరే, బచ్చలు వేరే, కంద వేరే. బచ్చలు ఎక్కడ దొరక, తోటకూర అవి దొరుకుతాయి కానీ బచ్చలు దొరకదు. చాలా మటుకు తోటల్లోనూ ఇళ్లలోనూ ఉంటాయి, దొడ్లో తీసుకుని అది కోసం రెండు వండు రెండు కలుపుకుని కూర వండుకోవాలి. ఈ ఇది ఈ కర్రీ చాలా మంచిది. ఇది అందరూ చేసుకుంటారు. గోదావరి సైడ్ మటుకు ఫంక్షన్లకి, వాటికి, పెళ్ళిళ్ళకి, కార్తీక మాసంలో కూడా చాలా బాగా చేస్తారు ఇది కందా బచ్చలి కూర. ఇటు సైడ్ బాగా ఎవరికి తెలియదు అంత. అందుకని ఈ కందా బచ్చలి కర్రీ చాలా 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 మంచిది. ఇది బచ్చల కూర అండి. చాలా రెండు మూడు సార్లు కడుక్కుని ఇసుక లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇది కంద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇది శనగపప్పు ఒక స్పూను, పెద్ద స్పూన్ అన్నమాట. ఇది మినపప్పు ఒక స్పూను. ఇది జీలకర్ర, ఇది కూడా ఒక స్పూను. ఇలా ఆనియన్ కట్ చేసుకుని ఒక కప్పులో పోసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఆ వాటర్ పోసి ఆవాలాడి ఆవు ఆవు కింద చేసుకోవాలి. పెరుగు కింద చేసుకుని లాస్ట్ని పెట్టాలి. చింతపండు వేడి నీళ్ళలో వాటర్ పోసి ఇలా నానబెట్టుకోవాలి. తయారు చేయ విధానం చేద్దాం రండి. ఇలాంటి మందపాటి గిన్నె ఒకటి పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ పోసుకోవాలి. ఓ రెండు స్పూన్లు. అది కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర. పోపు ఎంత బాగా వేగితే కూర కూడా అంత బాగా వస్తుందండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఉల్లిపాయలు కూడా ఒక కప్పు కట్ చేసుకుని పెట్టాను కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఇవి బాగా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. అసలు చాలామంది కంద విడిగా ఉడకబెట్టుకుంటారు, కానీ ఇందులో వేసి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేస్తే ఉడికిపోతుంది. పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ వస్తే వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసాను కదా, కొంచెం టేస్ట్ కోసం. ఇలాగా ఉల్లిపాయ బాగా కొంచెం సగం వేగాలి, వేగితే బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా పైన వేసు కొద్దిగా వేసుకోవాలి. ఇలాగా వేగాక చూసారా, ఉల్లిపాయ సగం వేగితే తర్వాత మళ్ళీ కర్రీతో పాటు ఉడికిపోతుంది. ఇలా కంద కట్ చేసుకున్న కంద కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాగా పచ్చివాసన కొంచెం పోయేదాకా కలుపుకోవాలి. పైన మళ్ళీ బచ్చలు వేయాలి. ఇందాక బచ్చలు చూపించిన ఈ బచ్చలి ఇందులో వేయాలి.
ఇలాగా బచ్చలు కూడా వేసుకుని కలుపుకుంటే ఇది చాలా ఆరోగ్యం. ఈ కర్రీ కూడా గోదావరి సైడ్ మటుకు ఎక్కువ మంది ఇదే ఎక్కువ చేసుకుంటారు, చాలా ఇష్టం అందరికీ అటువైపు. ఈ కర్రీ కూడా చాలా మంచిది కూడా, కంద బచ్చలి చాలా మంచిది. కొద్దిగా తగిన సాల్ట్, ధనియాల పొడి డెబ్బై ధనియాల పొడి డెబ్బై గ్రాములు. ఇలాగా ధనియాల పొడి కొద్దిగా ఓ స్పూన్ వేయాలి. ఈ చింతపండు ఇందాక నానబెట్టాం కదా, ఇది మెత్తగా గుజ్జు కింద చేసుకోవాలి. ఇలా చింతపండు రసం ఇలా తీసుకుని గుజ్జు కింద ఇలాగా ఇలా దగ్గరకు వచ్చేదా కలిపి కొంచెం వాటర్ పోయాలి కొద్దిగా. ఇలా పోసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా పది నిమిషాలు మూత పెట్టి మెత్తగా ఉడికిపోతుంది. చూసారా ఎంత దగ్గర పడిపోయిందో, కూర రెడీ అయిపోయింది. ఇందాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ కారం ఉంటుంది, కొద్దిగా లైట్గా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకుని కలిపాక చల్లారాలి. చల్లారాక మనం ఆవు పెట్టుకున్నాం కదా, అది చల్లారాక వేయాలి. ఒక్క పది నిమిషాల్లో చల్లారుతుంది. పది నిమిషాలు పోయాక ఆ ఆవ పెట్టింది వేద్దాం. కంద కూడా మంచి కంద చూసుకోవాలి. మంచి కంద ఉంటుంది, ఉడికి మెత్తగా ఉడికేది, ఒకటి ఉడకని ఉంటాయి, అడిగి తీసుకోండి బజార్లో మీరు. ఇప్పుడు చూసారా ఇలా మేగడలా ఉడికిపోయింది, అలా ఉడకాలి. చూసారా ఇలాగా చల్లారిపోయింది కూర. ఇది ఆవ పెట్టాం కదా ఇందాక, పెరుగులో ఆడాం కదా, ఇందు ఇది ఇందులో కలిపేయాలి. వేడి మీద కలిపితే చేదు వస్తుంది, అందుకు ఇలా చల్లారిపోయి కలుపుకుంటే బాగుంటుంది. ఇక ఇప్పుడు ఇదివరకు అయితే కందా బచ్చలి రెండు ఉడకపెట్టుకుని అసలు వెల్లు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏ వేసేవారు కాదు ఇదివరకు. పో ఆ ఊరికే పోపు ఒకటే వేసేసి ఉడకపెట్టేసి కూర వండుకునేవారు, చాలా టేస్ట్గా ఉండేది ఇదివరకు. ఇప్పుడైతే అందరూ ఉల్లిపాయలని వెల్లుల్లిపాయలని వేస్తున్నారు, కానీ ఇదివరకు వేసేవారు కాదు. అయిపోయింది కర్రీ.
మీకు కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లో కలుపుకు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కర్రీ వేసుకుని ఇలా అన్నం కొద్దిగా అన్నం పెట్టుకుని వేడివేడి అన్నం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా నెయ్యి కూడా వేసుకుని చాలా బాగుంటుంది. చాలా చాలా అంటే చాలా బాగుందండి. చూసారా, ఒక ముద్ద తింటామని చెప్పి రెండు ముద్దలు తింటున్నా, అంత టేస్టీగా ఉంది. ఇదండి కందా బచ్చలి చేసే విధానం. నేను బాగుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి అందరూ ట్రై చేయండి, చూడండి, రుచి చూడండి. నమస్తే, Mani Kaburlu.